వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం అనుబంధంలోని పూరణం పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. 1 అడ్డం ఒక లోహం వాడుకలో కాలాయసం ఇనుము. 1 నిలువు ప్రియత్వం ఇష్టం. 6 అడ్డం బలమైన కోరిక అభీష్టం. 7 నిలువు నేడు భీమిలిగా మారిన పట్టణం భీమునిపట్నం భీముని. 10 అడ్డం పంచపాత్ర 3 గంటల కాలం జాము. 6 నిలువు ధర్మరాజుని ఈ శత్రువుగా కీర్తిస్తారు అజాత శత్రువు అజాత. 15 అడ్డం తృప్తి తనివి. 16 నిలువు గాలి విసురుకునే కర్ర విసనకర్ర విసన. 2 నిలువు పిల్లన గ్రోవి మురళి. 11 అడ్డం మకుటం కొప్పు మౌళి. 8 అడ్డం అల్లరి గొడవ రభస. 3 నిలువు శరీర వ్యాయామం కసరత్తు. 17 అడ్డం రుధిరం నెత్తురు. 12 అడ్డం నాలుక రసన. 3 అడ్డం స్వర్ణాకాశం పోలిన పువ్వు కనకాంబరం. కనకం అనగా స్వర్ణము, అంబరం అనగా ఆకాశము, కనకాంబరం. 4 నిలువు బంగారం కాంచన. 9 అడ్డం సీత బాధ కాదు సుమండి, సీత బాధ చలి. అలానే 5 నిలువు ప్రహ్లాద పౌత్రుడు వామనపాదంతో పాతాళానికి తొక్కబడ్డ చక్రవర్తి బలి చక్రవర్తి బలి. 17 నిలువు మయూరం నెమలి. 19 అడ్డం సత్రాజిత్తు సుత కృష్ణకళత్రం కృష్ణుని భార్య సత్యభామ.
20 నిలువు మతిలేని సుయోధన సతి, సుయోధనుని భార్య భానుమతి, అందులో మతి తీసేస్తే భాను. అలానే 25 అడ్డం పేగుల్లో కాపురం ఉండే పురుగులు నులి పురుగులు, నులి. 23 అడ్డం పురుషుల్లో పుణ్యపురుషులను వేరు చేసిన కవి వేమన. 24 నిలువు దుకాణం మడిగ. 23 నిలువు నెల జీతం వేతనం. అలానే 27 అడ్డం చెమ్మ అనగా తడి. 32 అడ్డం వడ్ల చిలుక తెలిసినా తెలియనట్టు నటించేతనం నంగనాచి. 28 నిలువు కామాక్షి కొలువైన తీర్థం కంచి. 33 నిలువు పేరు నామధేయం. 38 అడ్డం వినమ్రత అణకువ విధేయత. 35 నిలువు మైల మృతాశౌచం సూతకం. 41 అడ్డం స్త్రీల సన్నని నడుమును ఈ కీటకంతో పోలుస్తారు కందిరీగ. 38 నిలువు ఆవిరిలో పువ్వు, ఆవిరిలో విరి అనగా పువ్వు కాబట్టి 38 నిలువు విరి. 40 అడ్డం తెలుగు పెప్పర్ మిరియం. 39 నిలువు సినిమాగా తెరకెక్కిన కీటకం ఈగ. 39 అడ్డం జలక్రీడ ఒక చెట్టు కళ్ళు ఈత, ఈతకల్లు. 36 నిలువు డాష్కు దగ్గులు నేర్పినట్టు లోకోక్తి తాతకు దగ్గులు తాత. 36 అడ్డం పిల్లలను మురిపించే హస్తాభినయం తారంగం. 37 నిలువు వెడల్పు మూతిగల లోహపాత్ర గంగాళం. 42 అడ్డం గుండ్రనిది మండలం గోళం. 31 నిలువు తిరస్కృతి తృణీకారం ధిక్కారం. 29 అడ్డం అవధి లేని కాలపరిమితి లేకుండా కొనసాగే సమ్మె నిరవధిక సమ్మె నిరవధిక. 26 నిలువు తీగలాగితే డాష్ కదిలిందని నానుడి డొంక కదిలిందని డొంక.
30 నిలువు మన్మధుడి భార్య రతి. 34 అడ్డం కలప అమ్మే చోటు అడితి. 29 నిలువు పొడవు దీర్ఘము నిడివి. 22 నిలువు సమీపం చేరువ. 13 నిలువు చెరుకు కాదు అమ్మదగిన వస్తువు సరుకు. 21 అడ్డం చిరిగిన వస్త్రం కుచేలం. 18 నిలువు ఆకాశవర్ణం నీలం. 18 అడ్డం ఛాయ ఎండలేమి నీడ. 14 నిలువు లేగ పెయ్య దూడ. ఇదండి ఇవాల్టి ఆంధ్రజ్యోతి పూరణం పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొర్లినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.